మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ వాటిని భావితరాలకు అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని కాలనీ వాసులు పేర్కొన్నారు. ఆధునిక జీవన శైలిలో మన సాంప్రదాయాలు మరుగున పడుతున్న తరుణంలో ఇలాంటి కార్యక్రమాలు ఎంతో అవసరమని వారు అభిప్రాయపడ్డారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జడ్చర్ల పట్టణంలోని మూడవ వార్డులో ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం సమీపంలో కాలనీ వాసుల ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి. ఉదయం నుంచే మహిళలు, యువతులు పెద్ద సంఖ్యలో పాల్గొని రంగురంగుల ముగ్గులు వేశారు. ముగ్గుల కళను ప్రోత్సహించడంతో పాటు యువతలో సంస్కృతి పట్ల ఆసక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ పోటీలను నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రతి ముగ్గు ప్రత్యేక ఆకర్షణగా నిలిచి చూడు వారిని మంత్రముగ్ధులను చేసింది. ముగ్గుల పోటీల్లో ప్రతిభ కనపరిచిన మహిళలను న్యాయ నిర్ణేతలు ఎంపిక చేసి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులను ఘనంగా అందజేశారు. విజేతలను కాలనీ వాసులు అభినందించగా కార్యక్రమం సందర్భంగా కాలనీలో పండుగ వాతావరణం నెలకొంది. ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా మన సాంప్రదాయాలు నిలబడతాయని, పిల్లలు, యువతకు మన పండుగల ప్రాముఖ్యత తెలుస్తుందని అభిప్రాయపడ్డారు. భవిష్యత్తులోనూ ఇలాంటి కార్యక్రమాలు నిరంతరం నిర్వహించాలని కాలనీ వాసులు కోరారు.